రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో TDR బాండ్లలో జరిగిన అవకతవకలపై విజిలెన్స్, CID విచారణ జరుగుతోందని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణ తెలిపారు. శాసనసభ ప్రశ్నోత్తరాల సమయంలో TDR బాండ్లు విశాఖపట్నం అంశంపై సభ్యులు వెలగపూడి రామకృష్ణబాబు, పల్లా శ్రీనివాసరావు, విష్ణుకుమార్ రాజు, కన్నబాబు, ఆరిమిల్లి రాధాకృష్ణతో సహా పలువురు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. గత ప్రభుత్వంలో TDR బాండ్లలో భారీగా అవకతవకలు జరిగాయని, ఒక్క విశాఖలోనే కాకుండా తణుకు, తిరుపతిలో కూడా అక్రమాలు చేశారని పేర్కొన్నారు. విచారణ అనంతరం నివేదిక రాగానే చర్యలు తీసుకుంటామని తెలిపారు. వచ్చే మూడు నెలల్లోగా TDR బాండ్ల అక్రమాలపై పూర్తి స్పష్టత ఇస్తామని మంత్రి నారాయణ వెల్లడించారు.
రాష్ట్రం మొత్తం తీసుకుంటే తొమ్మిది వందల అరవై ఐదు పెండింగ్ ఉన్నాయి అధ్యక్ష. అందులో నాలుగు వందల ఎనభై రెండు షార్ట్ ఫాల్స్ ఉన్నాయి. రెండు వందల అరవై ఐదు గిఫ్ట్ ఇవ్వని లెటర్ రాస్తున్నాము, వాళ్ళు ఇస్తే ఇచ్చేస్తారు. రెండు వందల పద్దెనిమిది నోటిఫై చేశారు, అంటే వన్ వీక్ టైం ఇచ్చి నోటిఫై చేసి ఇష్యూ చేయబడుతున్నారు అధ్యక్ష. తర్వాత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అధ్యక్ష నెలకి యాభై ఎనిమిది TDR బాండ్స్ మనం ఇచ్చాం అధ్యక్ష. గత ప్రభుత్వం నలభై ఏడు ఇచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నెలకి ఇరవై ఏడు ఇస్తున్నాం, అంటే తగ్గినాయి. కారణం ఏంటంటే మొదటి ఐదు నెలలు ఆల్మోస్ట్ అన్ని ఆపున్నాం అధ్యక్ష. తణుకులో, తిరుపతిలో జరిగిన ఈ స్కామ్స్ వల్ల వాటిని ఆపమన్నాం, అందువల్ల ఆపాము. తర్వాత మళ్ళీ ఏంటంటే రియల్ వాల్యూకి, అంటే ఒరిజినల్గా ఎక్కడైతే ల్యాండ్ ఇచ్చారో ఆ వాల్యూకి ఇష్టపడి ముందుకు వస్తే ఇస్తామని చెప్పాము అధ్యక్ష. వాళ్ళే వచ్చారు ముందుకి, డిలే అవుద్ది సార్ మాకు వాల్యూకి, దాని మీద ఆర్డర్స్ ఇచ్చాము. చాలామంది యాక్చువల్గా ఒరిజినల్ వాల్యూ అంటే రియల్ వాల్యూకి తీసుకోవడం జరిగింది అధ్యక్ష. అయితే ఈరోజు విశాఖపట్నంలో సిరిపురం క్రైస్తవ భూముల డెవలప్మెంట్ కానీ వీటన్నిటి మీద కూడా ఈ యొక్క కమిటీ రిపోర్ట్ రాగానే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష. అదే కాకుండా ఈ అసైన్మెంట్ అసైన్మెంట్ భూములు ఎవరికైతే ఇచ్చామో అసైన్మెంట్ ల్యాండ్స్ వాడికి కూడా పట్టా ల్యాండ్స్తో ఈక్వల్గా TDR బాండ్ ఇవ్వాలని జీవో కూడా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అందువల్ల అసైన్ ల్యాండ్స్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళందరూ కూడా త్వరలో క్లియర్ చేస్తామని తెలియజేస్తూ, ఇది వీలైనంత తొందరలో ఈ రిపోర్ట్ తీసుకొచ్చి దీని మీద డెసిషన్స్ తీసుకుని ముందుకు పోవడం జరుగుతుంది అధ్యక్ష.
రాష్ట్రంలో వెనుకబడిన తరగతుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోందని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. శాసనసభ ప్రశ్నోత్తరాల సమయంలో బలహీన వర్గాలకు నిధుల కేటాయింపు అంశంపై సిహెచ్ వంశీకృష్ణ శ్రీనివాస్, పల్లె సింధూరారెడ్డి అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానమిస్తూ బీసీ సంక్షేమానికి ఈ బడ్జెట్లో నలభై ఏడు వేల ఐదు వందల యాభై ఆరు కోట్ల రూపాయలను కూటమి ప్రభుత్వం కేటాయించిందన్నారు. కూటమి ప్రభుత్వం బీసీలకు అధిక ప్రాధాన్యత ఇస్తోందన్నారు. బీసీల స్వయం ఉపాధి పథకం కోసం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్ల రూపాయలు, ఆదరణ పథకానికి వెయ్యి కోట్లు కేటాయించినట్లు చెప్పారు. మహిళా దినోత్సవం రోజు మహిళల సాధికారతకు ప్రాధాన్యత ఇస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష రెండు వేల మంది మహిళలకు కుట్టు మిషన్లపై తొంభై రోజుల శిక్షణను అందించి ఉచితంగా మిషన్లను అందిస్తున్నట్లు తెలిపారు.
మరి బీసీలు అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే బీసీలు.
అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాతే బీసీలు గుర్తించి బీసీలు అన్ని రంగాల్లోనూ ముందుండాలి అని అందరినీ రాజకీయంగా, సామాజికంగా, విద్యాపరంగా అన్ని రంగాల్లోనూ ముందుకు తీసుకొచ్చిన భగి దేవుడు అనాలి అన్న నందమూరి తారక రామారావు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మరి బీసీలంతా ఎన్డీఏ ప్రభుత్వానికి ఓటేసి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి బీసీలకు పెద్దపీటేసి ఒక పక్క రాజకీయంగా ఎప్పుడూ వినలేని విధంగా ముఖ్య పదవుల్లో కూడా ఈరోజు సిఎస్ కావచ్చు, మరి అనేక పదవుల్లో ఈరోజు బీసీలకు గౌరవించారు ఎన్డీఏ ప్రభుత్వం. అదేవిధంగా ఇప్పుడు సోదరులు అడిగినట్లు బీసీలకు స్వయం ఉపాధి పథకం కోసం పంతొమ్మిది వందల డెబ్బై ఏడు కోట్ల నిధులు కేటాయించారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి ఆదరణ పథకానికి కూడా వెయ్యి కోట్లు ప్రకటించారు. మరి ఆర్టిజన్స్కి, ఇదే కుల వృత్తులు చేసుకునే వారికి కూడా మేము సంక్షేమ పథకాలు కులాల వారీగా కూడా కేటాయించామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ, యాభై ఆరు కార్పొరేషన్లలో మరి కొన్ని కార్పొరేషన్లు ఏర్పాటు చేశాం. కొన్ని కార్పొరేషన్లకు ముఖ్యమంత్రి గారు కూడా దశ దిశ నిర్దేశించారు. జనాభా లెక్కల ప్రకారం వాళ్ళకు నిధులు కూడా కేటాయించాలని కూడా ప్రతిపాదించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా బీసీలకు పూర్వ వైభవం వచ్చిందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి సభ్యులు సింధూరారెడ్డి గారు అడిగారు అధ్యక్ష, మరి బీసీ బిడ్డలు కూడా కార్పొరేట్ స్కూల్ ధీటుగా ఉండాలని మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహాత్మా జ్యోతిరావు పూలే గురుకులాలు ఏర్పాటు చేశారు.